ఇగో పెద్ద మనిషి
ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు, అగ్ని ప్రమాదంలో బయటపడ్డ గుట్టు.
గుట్టు ఏమైంది? ఈయనే జస్టిస్ యశ్వంత్ వర్మ, ఎక్కడనే Delhi high court judge, Delhi high court judge అంటే ఆ ఢిల్లీ రాష్ట్రానికి సంబంధించినటువంటి హైకోర్టు జడ్జిగా ఉన్నాడు.
Delhi high court
ఈయనే ఇంట్లో లేడంట. ఇంట్లో ఎప్పుడు అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగితే ఏమైంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అగ్ని ప్రమా అగ్నిమాపక శాఖకు ఫోన్ చేసారు, వాళ్ళు వచ్చారు. ఈ ఆర్పే ప్రయత్నంలో నోట్ల కట్టలన్నీ బయటపడ్డాయట.
బయటపడ్డ
అయితే దీంట్లో ఏం చేస్తారు, మళ్ళా రాజకీయాలు నడుస్తున్నాయి. వాస్తవంగా బయటపడ్డది నోట్ల కట్టలు బయటపడ్డది అనేటువంటిది ఒక వర్గం వాదన. అసలు నోట్ల కట్టలే బయటపడలేదని చెప్పేసి రాజకీయాన్ని ప్రోత్సహిస్తూ ఆ అగ్నిమాపక శాఖ అధికారి ఎవరైతే ఉన్నారో ఆయనతో చెప్పించే ప్రయత్నం చేస్తారు. మరి దీని మీద ఆ పార్లమెంట్లో కూడా లేవనెత్తిర్రు విషయాన్ని, ఈ నోట్ల కట్టల మీద దర్యాప్తు జరపాలని చెప్పేసి. అంటే ఆయన లీగల్గా డబ్బులు సంపాదించిండా, ఇల్లీగల్గా డబ్బులు సంపాదించిండా, అసలు నోట్ల కట్టలు బయటపడ్డాయా, పడకుండా రాజకీయం చేస్తురా, దీని మీద పూర్తి స్థాయి విచారణ చేయాలి, అంటే సీసీ కెమెరాలు ఉంటే బయట పెట్టాలి.
డబ్బు సంపాదించిన
హోలీ నాడు జస్టిస్ యశ్వంత్ వర్మ బంగ్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. హోలీ రోజు, ఇప్పుడు కాదు అది, ఇప్పుడు బయటపడింది, నిన్న బయటపడ్డట్టు.
హోలీ రోజు నిన్న
ఆర్పడానికి వెళ్ళింది అగ్నిమాపక సిబ్బంది అట. ఒక గదిలో వాళ్ళకు డబ్బుల కట్టలు కనిపించింది, డబ్బులు కట్టలు గదిలోనే కనిపించినట్టు.
ఏ
ఎందుకంటే కాలుతుంటే దెబ్బ తీసుకొచ్చి ఒక గదిలో వేసినట్టు. నా పది ఇరవై రూమ్లు ఉంటాయి కదా, ఏదో ఒక రూమ్లు ఉంటే ఆ రూమ్ కాలుతుందేమో, ఈ పైసలు కూడా కాలిపోతాయని తీసుకొచ్చి సేఫ్ రూమ్లో పెట్టినట్టు. అది ఆర్పుతున్న అగ్నిమాపక సిబ్బందికి అవి డబ్బులు నోట్ల కట్టలు కనబడ్డాయట. అందులో అందరూ ఊరుగానే ఓడోడు బయట పెట్టినట్టు, ఫోటో తీసో వీడియో తీసో అమ్మ జడ్జి ఇంట్లో గిన్ని డబ్బులు ఉన్నాయని ఓడో బయట వేసినట్టు.
పెట్టిన
పద్నాలుగులో ఘటన జరిగితే ఇరవై ఒకటిన వెలుగులోకి వచ్చింది.
పద్నాలుగు
అంటే ఆరు ఏడు రోజుల తర్వాత బయటకు వచ్చింది, కరెక్ట్ వారానికి బయటకు వచ్చింది.
వారానికి
మరి ఎందుకు, ఎట్లా వెలుగులోకి వచ్చింది, ఏం చేసిర్రు? పదిహేను నుంచి యాభై కోట్ల దాకా ఉంటాయట ఆ డబ్బుల కట్టలన్నీ. పదిహేను నుంచి యాభై కోట్లు మా మామూలు డబ్బులు కావు అవి.
యా
ఆ నిజంగా సంపాదించి నిజంగా జీతం మీద సంపాదిస్తానే డబ్బులు ఉండేవి.
అన్ని డబ్బులు ఉంటాయి.
ప్రభుత్వ వర్గాల ద్వారా సీజేఐకి ఈ సమాచారం. ఆయన నేతృత్వంలో సమావేశమైన కొలీజియం జస్టిస్ వర్మ బదిలీకి ఆ భేటీతో ఏకగ్రీవ ప్రతిపాదన. అలహాబాద్ హైకోర్టు న్యాయవాదుల అభ్యంతరం. తమ హైకోర్టు ఏమైనా చెత్తబుట్ట అనే ఆగ్రహం. డబ్బు కట్టలపై ఢిల్లీ హైకోర్టు సీజే ఇప్పటికే అంతర్గత విచారణ చేపట్టినట్టు ఓ ప్రకటన సుప్రీం వెల్లడి. విచారణకు బదిలీకి సంబంధం లేదన్న సుప్రీం. జడ్జి ఇంట్లో డబ్బే దొరకలే ఢిల్లీ ఫైర్ సర్వీసెస్ డీజీ. ఈయనతోటి చెప్పిస్తున్నారు ఏమన్నా తెలిసి, బీజేపీకి అనుబంధంగా ఉన్నాడేమైనా బీజేపీ వాళ్ళు ఈ ఫైర్ సర్వీసెస్ డీజీకి చెప్పి చెప్పిస్తున్నారు అనేటువంటిది ఒక వాదన నడుస్తుంది. ఏదేమైనా దాని మీద విచారణ జరగాలి, దాని మీద బయట రావాలి. ఇది ఒక న్యూస్ చదివినాను.